సార్ ప్రాపర్టీ చూసుకున్నారా?
చూశానండి. ఎంత చెప్తున్నారు ఏంటండి?
సార్ యాభై చెప్తున్నాను సార్.
యాభై లక్షల? నలభై లక్షలు అయితే స్పాట్ క్యాష్ ఇచ్చేస్తాను.
నలభై ఫార్టీ అంటే
సరే, ఆలోచించుకొని చెప్పండి సార్.
సరే కానివ్వండి సార్,
ప్రాపర్టీ మీ నాన్నగారిది కాబట్టి మీ చెల్లి చేత కూడా సంతకం పెట్టించాలండి.
పెట్టిస్తానండి తప్పకుండా.
అలా అయితే సోమవారం రిజిస్ట్రేషన్ పెట్టుకుందామండి.
హలో అన్నయ్య.
అమ్మా, ఆ గీతిక పెళ్లి నిమిత్తం ఇల్లు అమ్మేయాల్సి వస్తుందమ్మా. అందుకని రేపు సోమవారం రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాము. నువ్వు వచ్చి కొద్ది సంతకం పెట్టాలి తల్లి. అదే బావతో కూడా ఒక మాట చెప్పు, సరేనమ్మా? నేను సోమవారం కాల్ చేస్తా.
బావా, మా అన్న ఇల్లు అమ్మేస్తున్నాడంట.
ఆ, ఓ
ఒక ఇరవై లక్షలు అడుగుదాం మనం.
ఇరవై లక్షల అడగాలి. మీ నాన్న బిజినెస్ లో లాస్ వచ్చినప్పుడు పది లక్షలు ఇచ్చినట్టున్నాం కదా మనం.
నీలా మనం ఎప్పుడు ఇచ్చాం?
మీ అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇచ్చాం కదా ఒక ఐదు లక్షలు.
నీలా మనం.
మరి ఇవ్వనప్పుడు సిగ్గు లేకుండా వాడు ఆడపిల్ల పెళ్లి కోసం ఇల్లు అమ్ముకుంటుంటే డబ్బులు ఎలా అడుగుతావే నువ్వు? నోరు మూసుకొని వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో సంతకం పెట్టరా.
ఫార్టీ ల్యాక్స్ కావాలంటే కౌంట్ చేసే ఉన్నాయి, కౌంట్ చేసుకోండి కావాలంటే.
అమ్మా సరస్వతి, అమ్మా నాన్న ప్రాపర్టీ అమ్మంగా నీ వాటా నీ హక్కు అనమాట పది లక్షలు తీసుకో అమ్మా.
అన్నయ్య వద్దన్నయ్య, వద్దు వద్దు, అమ్మాయి పెళ్లి కదా, అవసరం అవుతాయి, ఉంచు. ఆడపిల్ల పెళ్లి బోల్డంత ఖర్చు ఉంటది, వద్దు.
నీ మేడపోయానమ్మా పరిస్థితులు.
నా తప్పు అయిపోయింది అన్నయ్య, నన్ను క్షమించండి.
అమ్మా సరస్వతి.
లేదన్నయ్య, నేను మేనత్తగా దానికి గిఫ్ట్ ఇస్తున్నాను, దానికి ఏదో ఒకటి కొనిపెట్టు. వద్దన్నయ్య, ఉంచేసి.
డబ్బు కోసం బంధాల్ని అనుబంధాల్ని దూరం చేసుకోకండి. అన్నీ తెలిసే రోజుకి వాళ్ళు మన తోడుగా ఉండకపోవచ్చు, లేదా మనమే ఉండకపోవచ్చు.